జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కార్తీక మాసం సందర్భంగా ఈరోజు భక్తులు విశేషంగా తడపాకల్ గోదావరికి వచ్చేసి గంగా స్నానాలు ఆచరించారు. ఆచరించి గంగమ్మ మాతలకు దీపదాన దీపాలు ముట్టించి ఆ అమ్మవారికి సమర్పిస్తారు. ఆ దీపాలు నీటిలో కూడా వదులుతూ ఉంటారు. అలాగే స్నానం చేసిన తర్వాత గంగలో కూడా శివారాధన, శివుడి యొక్క మందిరం ఉంటుంది, అక్కడ దీపాలు ముట్టిస్తారు. అలాగే రామాయణ లోపల వచ్చేసి ఇక్కడ దీపాదానాలు కూడా పంతులకు, ఆచార్యులకు దానం చేస్తుంటారు. భక్తులందరూ ఈ కార్తీక మాసం లోపల గంగా స్నానం ఆచరించి దీపాదానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ కార్తీక మాసం లోపల ఎవరే కానీ దీపాలు ముట్టించినా, స్వామివారి దగ్గర ముట్టించినా, తులసి దగ్గర ముట్టించినా, ఇంట్లో ముట్టించుకున్నా, దేవాలయంలో ఉసిరి చెట్టు కింద ముట్టించిన విశేషమైన ఫలితం లభిస్తూ ఉంటుంది. ఉదయం సాయంత్రం దీపారాధన వలన మనకు లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది. అలాగే ఈ దీపం జ్యోతి పరబ్రహ్మం దీప విష్ణు జనార్దన అంటే దీపము అన్ని మాత్రం వెలిగించేది దీపజ్యోతి. దీపం వల్ల సకల లోకాలకు వెలిగిస్తుంది. జ్యోతి మన ఆత్మ కూడా జ్యోతి స్వరూపమే ఉంటుంది. కాబట్టి ఈ దీపారాధన వలన భక్తులు విశేషమైన ఫలితం పొందుతారు. పూర్వము కథ ప్రకారం చూసుకుంటే ఒక మూషికము కార్తీక మాసం మందు దేవాలయం లోపల కింద పోతుంటే దీపం వెలుగుతుంటే దీపం ఆరిపోతుందని చెప్పేసి తన మూతితో కొంచెం మీదికని ఆ దీపాన్ని కొంచెం వెలిగిస్తుంది. ఆ వెలుగు ప్రభావంతో దీపం తెల్లంగా వెలిగితే ఆ శ్రీమన్నారాయణ కృపా కటాక్షం వలన ఆ మూషకానికి వచ్చే జన్మలో ఒక ధనవంతుల ఇంట్లో, భక్తురాల ఇంట్లో పుడుతుంది. పుట్టి అప్పుడు ఆమె విశేషమైనట్టు మీరు మూషికం అంటే కదా ఎలా పుట్టిన స్వామి కడితే అప్పుడు చెప్తాడు. ఆ మూషికము ఆ దేవాలయం లోపల దీపారాధన చేసి ఆ దీప ప్రభావం వలన ఆ మూషికానికి విష్ణులోకి ప్రాప్తించి ఆ తర్వాత నరజన్మ ప్రసాదించి ఆ స్వామి సేవ చేసుకునే భాగ్యం కలిగించాడు. ఇలా కార్తీక మాసంలో శివకేశవులకు చాలా ఇష్టమైన రోజు కాబట్టి భక్తులు హరినామస్మరిస్తూ హరిహరసుతుడు శ్రీమన్నారాయణ యొక్క కృపాకటాక్షంతో సర్వశుభమంతు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.